హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ప్రతి శనివారం మా ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకుంటాను, స్వామివారి అలంకరణ, ఎన్నో సంవత్సరాల నుంచి ఒక నమ్మకంతో పిండి దీపారాధన చేసుకుంటూ వస్తున్నాను. మరి మీ అందరితో షేర్ చేసుకోవాలి అని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ నాతో షేర్ చేసుకోండి. మీకు ఏదైనా నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చెయ్యట్లేదు. మీ ఒక్క లైక్ నాకు ఎంతో హ్యాపీనెస్ని ఇస్తుంది. మరి లైక్ చేస్తారు అని ఆశిస్తున్నాను. మరి ఈరోజు పూజ విషయానికి వస్తే స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాల, అలాగే విడి పూలు, గులాబీలు, చామంతి పూలు, దీపారాధన కోసము బియ్యపిండిని సలిమిడిలాగా చేసి రెండు ప్రమిదలకి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. నైవేద్యం విషయానికొస్తే పండ్లు నైవేద్యంగా సమర్పించుకున్నాను. ప్రతి శనివారం ఇంట్లో పిండి దీపారాధనే చేసుకుంటాము. మేము హైదరాబాదులో ఉన్నప్పుడు అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్ ఆ టైంలో ఒక పెద్దావిడ ద్వారా నాకు ఈ పిండి దీపారాధన గురించి తెలిసింది. అప్పటి నుంచి ఒక నమ్మకంతో ఇలా ప్రతి శనివారం పిండి దీపారాధనే ఇంట్లో చేసుకుంటాము. స్వామివారికి ముందుగా తులసి మాలని సమర్పించుకున్నాను. ఒక్కొక్కసారి దీపారాధన చేసిన తర్వాత అలంకరణ చేసుకుంటాము. ఒక్కొక్కసారి కూర్చుని మళ్ళీ మళ్ళీ లెగవకుండా ముందుగా పూలతో అలంకరణ చేసుకుని దీపారాధన చేస్తాము. ఏదైనా కూడా మనము తృప్తిగా మనస్ఫూర్తిగా చేసుకున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ అని నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. ఎందుకంటే నేను వీడియో షూట్ చేసేదానికి ట్రైప్యాడ్ని సెంటర్లో పెట్టుకుంటాను. దీపారాధన చేసిన తర్వాత తులసిమాల వేయటం ఒక్కొక్కసారి ఇబ్బందిగా, అంటే ఏదైనా డిస్టర్బ్ అయ్యి ఏదైనా అటు ఇటు పడిని అనుకోండి, మనకు ఒక సెంటిమెంట్గా అనిపిస్తుంది. అందుకే ముందుగా స్వామివారికి తులసిమాలని సమర్పించుకున్నాను. ఒక్కొక్కసారి లేసి కూడా వేస్తూ ఉంటాను. ఆ టైం డిపెండ్స్, మనకి ఎలా వీలుంటుందో అలా చేసుకుంటాము. సో ఆ ఒక్క విషయంలో ఎవరు కూడా నెగిటివ్గా అయితే తీసుకోవద్దండి. చక్కగా స్వామివారికి తులసిమాలని సమర్పించి దీపారాధన కోసము రెండు పిండి ప్రమిదలని ఈ విధంగా సిద్ధం చేసుకుని చక్కగా వాటికి నామం బొట్టు పెట్టుకుని ఇలా ఏకవత్తితో ముందుగా కామాక్షి దీపము, ఆ తర్వాత పిండి దీపాలని వెలిగించుకున్నాను. ఈరోజు స్వామివారి అలంకరణ నా కంటికి చాలా కలగా అనిపించింది. మరి మీకెలా అనిపించిందో ఖచ్చితంగా నాతో చెప్పాలి. రీసెంట్గా నేను అమావాస్య తర్వాత పూజా మందిరం క్లీన్ చేయటం కుదరలేదు కాబట్టి ఈ మధ్య నేను పూజా మందిరంని క్లీన్ చేసుకుని ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చెక్ చేయండి. రీసెంట్గా ఒక వీడియోలో మన సబ్స్క్రైబర్స్ కొన్ని కామెంట్స్ అడిగి పెట్టారు, వాళ్ళ డౌట్స్ కూడా క్లియర్ చేస్తాను. ఫస్ట్ కామెంట్ వచ్చేసరికి ఈ తామరి పువ్వు లోటస్ ఫ్లవర్ గురించి అడుగుతున్నారు. ఇవి కావాలి అనుకుంటే మన తిరుపతి సాయి పూజా సామాగ్రిలో ఉన్నాయండి. మన ప్రీవియస్ వీడియోస్లో నేను చాలాసార్లు డీటెయిల్స్ మెన్షన్ చేశాను. మరొక్కసారి ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి. అలాగే ముత్యాలు గురించి కూడా అడిగారు. ఈ ముత్యాలకి హోల్స్ ఉండవు, ఇవి స్పెషల్గా పూజ కోసమే. ఇవి కూడా సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి నేను ఈ వీడియోలో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇస్తున్నానండి. ఈరోజు ఈ వీడియో ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు. నేను తృప్తిగా చేసుకున్న పూజని మన ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుంటున్నాను. దీపారాధన చేసుకుని ముందుగా దీపాన్ని నమస్కారం చేసుకుని చక్కగా గులాబీ గులాబీ పూలు, తులసి దళాలతో, చామంతి పూలతో ఈరోజు పూజా మందిరం చాలా కలకలలాడింది. ఈ విధంగా కామాక్షి అమ్మవారి దగ్గర పూలతో అలంకరణ చేసుకున్నాను. మనము ఏ పని చెయ్యాలన్నా వినాయక స్వామి వారితోనే పూజ అనేది మొదలు పెడతాము. ముందుగా దీపాల దగ్గర అలంకరణ అయిన తర్వాత వినాయక స్వామి వారి దగ్గర గులాబీ పూలతో చక్కగా అలంకరణ చేసుకుని స్వామివారి పాదాల దగ్గర ఒక చిన్న ప్లేట్ ఏర్పాటు చేసుకుని గణపతి అష్టోత్తరాలు నూట ఎనిమిది నామాలు మంత్రాలు చదువుకుంటూ స్వామివారి అష్టోత్తరాలు పూజ చేసుకున్నాను. స్వామివారికి అష్టోత్తరాలు పూజ అయిన తర్వాత నా మనసులో ఉన్న సంకల్పము కోరిక స్వామివారికి చెప్పుకుని, చదివేటప్పుడు ఏదైనా తప్పుగా చదివి ఉంటే క్షమించు తండ్రి అని మనము అనుకోవాలి అని పెద్దవాళ్ళు పంతులు గారు కూడా అంటూ ఉంటారు. అదేవిధంగా అనుకున్నాను. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాల అలంకరించుకున్నాను కదా, అక్కడక్కడ ఇలా గులాబీ పూలతో కూడా అలంకరించుకున్నాను. ఎంత కలగా ఉందో చూడండి. సాక్షాత్తు కొండపైన ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని చూస్తున్నట్టుగా అనిపించింది నాకు.
అలంకరణ ఇదంతా కూడా మన ఆనందం, మన తృప్తి కోసము. ఆ తల్లిని, ఆ స్వామిని ఈ అలంకరణలో చూడాలి అని మన మనసుకి ఏ విధంగా అనిపిస్తుందో మనకి నచ్చినట్టు అలంకరించుకుంటాము. ఇలానే చెయ్యాలి అని ఎవ్వరూ ఏమీ చెప్పరండి. ఈరోజైతే ప్రతి శనివారము ఇంట్లో ఉన్న పూలతో పూజ చేసుకుంటాను. ఈరోజు మనసుకెందుకో ఇలా నిండుగా పూలతో అలంకరణ చేసుకుని పూజ చేసుకోవాలి అని అనిపించింది. ఏదైనా కూడా ఆ స్వామి ఆ టైంకి ఆయన అలా చేయించుకుంటారు అని అంటారు. మరి ఇదే ఏమో అని నేను అనుకున్నాను. వినాయక స్వామి వారి దగ్గర ఇలా అష్టోత్తరాలతో పూజ చేసిన తర్వాత ఈరోజు శనివారం. మామూలుగా మనం అందరం ఏం చదువుకుంటాము? గోవిందనామాలు చదువుకుంటాము. గోవిందనామాలతో పూజ మొదలుపెట్టాను. దానికన్నా ముందుగా స్వామివారి పాదాల దగ్గర గులాబీ పూలతో చక్కగా అలంకరణ చేసుకున్నాను. అసలు నేను రీసెంట్గా పూజా మందిరం క్లీన్ చేసిన తర్వాత ఈ ప్లేట్లో నిత్యము పూజ చేసుకునే విగ్రహాలన్నీ ఇలా పెట్టాను కదా. అసలు ఆ ప్లేట్ చాలా ఒక నిండుతనం కలగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇలా గులాబీ పూలతో అలంకరణ అయిన తర్వాత గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారి పాదాలుపై ముత్యాలతో పూజ చేసుకున్నాను ఈరోజు స్పెషల్గా. ఇదే స్పెషల్ అని చెప్పచ్చు. ఏ రోజు అయినా కూడా మనకి ప్రతిరోజు స్పెషలే అండి. మనము థింక్ చేసే విధానం బట్టి ఉంటుంది. మ్యాక్సిమం పాజిటివ్గానే థింక్ చేయాలి అని అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఎంత నెగిటివిటీ మన చుట్టూ ఉన్నా మన ఆలోచనలు పాజిటివ్గానే ఆలోచించాలి, ఖచ్చితంగా అది పాజిటివ్గానే వెళ్తుంది అని అంటారు. నా ఇన్స్పిరేషన్ అంతా కూడా అమ్మే. చక్కగా ఇలా గోవిందనామాలు చదువుకుంటూ ముత్యాలతో పూజ చేస్తూ ఉంటే అసలు ఈరోజు పూజ నిజంగా నేనేనా చేశాను, నేను ఇలా చేసుకున్నానా అని అనిపించింది. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా, మరి దానికి మించింది ఏముంటుంది? అదే నేను ఈరోజు ఫీల్ అయ్యాను, అంటే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ముత్యాలతో స్వామివారి పాదాలుపై ఈ విధంగా గోవిందనామాలు చదువుకుని పండ్లు నైవేద్యంగా సమర్పించుకుని కర్పూర హారతి అనేది ఇచ్చాను. మరి ఈరోజు నా పూజా విధానం మా ఇంట్లో శనివారం ఏ విధంగా చేసుకున్నానో మరి మీ అందరితో ఇలా షేర్ చేసుకోవటం ఇంకా ఇంకా హ్యాపీగా అనిపించింది.
మరి మనకి ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ అని ఉంది కదా మీ అందరితో షేర్ చేసుకునేదానికి, నిజంగా అదొక గ్రేట్ ఆపర్చునిటీనే. మరి మీకు ఎలా అనిపించిందో నేనైతే మీరు పెట్టే కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మీరు పెట్టే కామెంట్స్ మ్యాక్సిమం నేను పాజిటివ్గానే తీసుకుంటాను. మ్యాక్సిమం కాదు, అసలు నెగిటివ్గా థింక్ చెయ్యను. ఎందుకంటే ఒక్కొక్కరికి నచ్చచ్చు, ఒక్కొక్కరికి నచ్చకపోవచ్చు. పూజా విధానం అనేది ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ విధంగా చేసుకుంటూ ఉంటారు. నేను నేను ఏ విధంగా చేసుకుంటున్నానో అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంతమంది సబ్స్క్రైబర్స్లో ఒక్కరికి నచ్చినా చాలు, హ్యాపీగా అనిపిస్తుంది. ఆ డే ఫుల్ఫిల్ అయ్యింది అని ఫీల్ అవుతాము. మరి ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను హారత్ అనేది ఈ మధ్య ఇలా ప్రమిదలోనే ఇస్తున్నాను. ఎందుకంటే వెండి దాంట్లో ఇస్తూ ఉంటే అది నల్లగా అయిపోతుంది, దానికన్నా ఇది బెటర్ అని అనిపించింది. మరి ఈ ఐడియా, ఈ ఆప్షన్ మీరేమంటారు? ఖచ్చితంగా నాకు చెప్పండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత అనుకోకుండా మా ఫ్రెండ్ అమ్మవారి నైవేద్యం తెచ్చిచ్చారు. తిరుచానూరు అమ్మవారి అభిషేకంలో ఇచ్చిన ప్రసాదం లడ్డు, అలాగే పసుపు. అసలు ఇంకా హ్యాపీగా అనిపించింది. స్వామివారి పూజ చేసుకున్న తర్వాత ఇలా అమ్మవారి నైవేద్యం, ప్రసాదం, పసుపు ఇంటికి రావటము ఇంతకన్నా ఏముంటుంది అని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. Thank you.